సార్, ఆహ్, మీ దగ్గరకొస్తే ఆహ్, ఈ మధ్య ఇందాక అన్నట్టుగా అంటే ప్రభుత్వాలు సైతం మార్చింది మీ పాట అంటే, అంటే జనరల్‌గా మూడు రంగుల పాట చాలా ఫేమస్ అయిపోయింది.
హ్మ్. <chuckles> అవును.
సో మూడు రంగులు అనే పదం తీసుకోవడం అంటే మూడు రంగుల జెండా అంటే బేసిక్‌గా మనకు జాతీయ జెండా గుర్తుకొస్తుంది. ఏ రైటర్ కూడా ఆహ్, దాన్ని తీసుకోవడానికి సాహసించకపోవచ్చు అంటే అకార్డింగ్ టు మీ.
అవును. అవును.
సో మీకు అలా ఆ పదం ఎలా తీసుకోవాలనిపించింది? సో
అంటే నాకేమంటే రేవంత్ అన్న అప్పుడే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు.
హ్మ్.
సో ఆయన గురించి ట్రోల్స్ అవన్నీ వింటున్నప్పుడు ఆహ్, టీడీపీ మనిషి అని, లేకపోతే బాబు గారి అదేంటో మాటలేదో అంటారు, సిబిఎన్ చెంచా అని, ఇంకెట్ట రకరకాల మాటలు వింటున్నప్పుడు ఒక టెన్ ఇయర్స్ నుంచి రేవంత్ అన్నతో నేను ట్రావెల్ అవుతున్న చోట తెలియకుండా ఆయన మా ఓన్ బ్రదర్ అనే ఫీలింగ్ వచ్చేసి ఉంటుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఎవరైనా అన్నని ఏమైనా అంటే ఎందుకు మనసుకు చివుకు అనేది, అయ్యో ఎందుకు అన్న, ఇప్పుడు టీడీపీ అనే పార్టీ ఏమో ఇక్కడ ఉంటే ఆయన బాబు గారిని ఏదైనా దెబ్బ కొట్టి ఆయన ఇంకో పార్టీలోకి పోతే ఆయన తప్పు పట్టచ్చు.
హ్మ్. అవును.
ఆ పార్టీ లేదు, సో ఆయన బాబు గారు అనుమతి తీసుకుని ఆయన ఒక మాట కూడా అనకుండా గౌరవంగా ఇంకో పార్టీలోకి వెళ్ళాడు.
హ్మ్.
అందులో కూడా ఆయన పోరాటమే ఉంది. ఏంటి అంటే కేసీఆర్ గారితో యుద్ధం చేయాలి అంటే ఆయనకు ఒక ప్రధానమైన వేదిక కావాలి, ఏదో ఏ వేదిక బెటర్ అని చూసుకొని కాంగ్రెస్లోకి వెళ్ళాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు ఓన్ చేసుకోవట్లేరు, అలాగే కా పార్టీ బయట ఉన్న వాళ్ళు ఆయనను ఇంకోలాగా మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇది కాకుండా అసలు కాంగ్రెస్ అంటేనే రేవంత్ అన్న, ఇంకా రేవంత్ అన్న అంటేనే కాంగ్రెస్ అనేది ఎలా మనం దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళొచ్చు అన్న సెన్స్లో ఉన్నప్పుడు, అందుకే నీకు పొలిటికల్ సాంగ్ లాగా మూడు రంగుల జెండా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఆ శంకు, ఆ శివు శివుడికి సంబంధించిన ఒక ట్రాన్స్ ఉంటుంది ఆ పాటలో.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పుడు నేను స్టార్ట్ చేయడమే మూడు రంగుల జెండా పెట్టి కదిలిండి అన్నాం అనుకోండి, కాంగ్రెస్ రేవంత్ అన్న అంటే కాంగ్రెస్ అనేది ఒకటి వచ్చేస్తుంది అనే దాంట్లో ఆ కాన్సెప్ట్లో చేసింది అది.
హ్మ్. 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 హ్మ్.
జనరల్గా అయితే ఆ రోజు నాకున్న ఇంటెన్షన్ ఏంటంటే అది రేవంత్ అన్నకి వెళ్ళిపోవాలి.
హ్మ్.
అంటే పొలిటికల్ పాటల ద్వారా నేను పెద్దగా నేను పేర్లు వేసుకోను, వాటిని పెద్దగా నేను చేశానని కూడా చెప్పుకోను, చాలా పాటలు చేశాను.
హ్మ్.
కానీ ఈ పాటను కూడా ఆ రోజు ఓన్లీ కేవలం ఎక్స్క్లూజివ్ రే రేవంత్ అన్న కోసమే చేసిన పాట ఇది.
హ్మ్. ఓకే.
రేవంత్ అన్నకి హెల్ప్ అయితే చాలు అనుకున్నా, కానీ అది అనుకోకుండా నాకు హెల్ప్ అయింది, ఇంక నాకన్నా ఎక్కువ నరసన్నకి ఇంకా హెల్ప్ అయింది.
హ్మ్. అవును. ఎందుకంటే దాంట్లో పదాలు కూడా అగ్గరో అనేసి అంటే ఆహ్, రెచ్చగొట్టే విధంగా ఆ విధంగా అనిపించేవి.
<chuckles> అవును అవును అదే ఆ పాట ఆల్మోస్ట్ అంటే మన అతిశయోక్తి కాదు కానీ ఈ ఈ దశాబ్దంలోనే పొలిటికల్ సాంగ్లకు అది ఒక మీటర్ సెట్ చేసింది.
హ్మ్.
ఇంకా ఎవరు ఏ పాట చేసుకోవాలన్నా రెండు రాష్ట్రాలలో, నాకు తెలిసి పక్క రాష్ట్రాల్లో కూడా అలాంటి పాట చేయండి, పాట అలా ఉండాలి అని అడుగుతారు.
ఓహ్! హ్మ్. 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 అవును.
అందుకే నేను కూడా మళ్ళీ ఎందుకు చేసి ఫెయిల్ అవ్వడం అని అసలు ఇంకా పాటలే చేయలేదు.
అవును.
మనకు అలాగా ఈ ఈ సీజన్లో అసలు పొలిటికల్ పాటలే చేయలేదు.
<laughs> అయ్యో! అంతకన్నా మంచి కూడా చేస్తారు మీరు.
<chuckles> అంటే వాళ్ళు అది ఎలా ఉంటుందంటే ప్రేమ ఉండాలి.
అదేం లేదు.
నేను నా నా పని అది కాదు, నేను సినిమా మ్యూజిక్ డైరెక్టర్ని కదా.
అవును. హ్మ్. సో
సో రేవంత్ అన్న మీద నాకు ప్రేమ ఉంది కాబట్టి, రేవంత్ అన్న కూడా ఆ పాటకు తగ్గ ఇమేజ్ ఆయనకు ఉంది కాబట్టి అది అట్లా సెట్ అయింది.
హ్మ్. హ్మ్.
అన్ని అందరికీ అన్ని ఆ పాటలు సెట్ అవ్వవు.
అవును. ప్రే అంత ప్రేముందన్నారు గనుక అడుగుతున్నాను. అంటే ఇప్పుడు జనరల్‌గా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు.
అవును
సో ముఖ్యమంత్రితో అంటే మీ సాన్నిహిత్యం ఎలా ఉండేది? అంటే ఇంతవరకు ఎవరికీ చెప్పని ఇన్సిడెంటు. అసలు తన వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? మీతో పాటు ఎలా ఉంటారు? అంటే ఇప్పుడు ప్రజలకు మీరు ఎగ్జాంపుల్‌గా ఇప్పుడు అన్ని హామీలిచ్చి తను ముఖ్యమంత్రి నిలదొక్కుకొని ఆహ్, అన్ని పోరాటం చేసి ముఖ్యమంత్రి అయ్యారు.
అవును అయ్యారు.
సో అంటే మీరు ప్రజలకు తను ఎలా చేస్తారంటే మీ దగ్గర నుంచి చూసారు కదా! సో తనకు ఈ యొక్క ఆహ్, ముఖ్యమంత్రి అయ్యో! తన స్థా పదేళ్ల ఐదేళ్ల కాలంలో తను ఏ విధంగా చేయగలుగుతారని మీరు నమ్ముతున్నారు?
అంటే ఇప్పుడు మీరు నా పాటల్లో ఇంత డెప్త్ని, ఇంత ప్యూరిటీని వింటున్నారంటే నాకు పాటలు తప్ప ఇంకో ప్రపంచం తెలియదు, ఇంకో విషయాల గురించి నాకు అవగాహన ఉండదు.
హ్మ్. అవును. ఓకే. హ్మ్.
ఎప్పుడైనా నాకు అవగాహన ఉంది, ఎప్పుడైనా దాని గురించి ఆ సబ్జెక్ట్ గురించి నేను ఆలోచించాను అంటే అది పాటకు అవసరం ఉంటేనే ఆలోచిస్తాను.
ఓకే. హ్మ్.
అంటే నాకు మ్యూజిక్ తప్ప ఇప్పుడు కేసీఆర్ గారు ఎందుకు ఓడిపోయారో నాకు తెలియదు, రేవంత్ అన్న ఎందుకు గెలిచారో కూడా నాకు తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కాబట్టి రేవంత్ అన్న మనిషిని కాబట్టి రేవంత్ అన్న నాకు మర్యాద ఇస్తాడు, విలువ ఇస్తాడు, నన్ను ప్రేమ ప్రేమ ఇద్దరి మధ్య ఉంది కాబట్టి అన్న అన్న ఆశయం నెరవేరాలని ఒక అది తప్ప ఆ సిద్ధాంతాలు పాలసీల గురించి నాకు అసలు నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
అది పాట చేసేటప్పుడు మాత్రం ఆ రోజు ఆ సందర్భం గురించి మీరు నన్ను పాట చేయమన్నారు అనుకోండి, దాని గురించి నేను స్టడీ చేస్తాను, ఆలోచిస్తాను, సెర్చ్ చేస్తాను, మళ్ళీ అంతే మర్చిపోతా, పాట అయిపోయింది అంతే.
హుహుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలా రేవంత్ అన్న కూడా సేమ్ మీకు మీరు అడిగిన క్వశ్చనే అడిగారు నన్ను.
హ్మ్. హ్మ్.
సీఎం అయిన తర్వాత నేను నాది ఎలా ఉంటుందంటే నాకు ఒక ఐదేళ్ళ నుంచి ఒక కోరిక ఉండే, మీకు చెప్తున్నాను, ఇంతవరకు ఎక్కడ చెప్పలే.
హ్మ్. ఓకే.
ఏం కోరిక ఉండే అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి నన్ను నన్ను స్వయంగా పిలుచుకోవాలి అని.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఒక వ్యక్తి, ఇప్పుడు మనం వెళ్ళొచ్చు, ఎవరో ఒకరి ద్వారా, మంత్రి ద్వారానో ఒకరి ద్వారానో సచివాలయంలో ఒక ప్రగ ప్రగతి భవన్లోకి వెళ్ళి ఒక ఫోటో దిగడం పెద్ద నాకు మ్యాటర్ ఏం కాదు.
హ్మ్. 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 ఓకే.
మీలాంటి మీడియా వాళ్ళని ఎవరినో అడిగి ఏదో మీటింగ్ జరుగుతున్నప్పుడు వెళ్ళేసి దిగి రావచ్చు.
హ్మ్. హ్మ్.
అలా కాదు, ఒక నోటీస్లో ఉండాలి, ఆ పర్సన్లకు మనం నోటీస్లో ఉండాలి, వాళ్ళు మనల్ని స్పెషల్గా ఆ రెండు నిమిషాలు, ఐదు నిమిషాలు, పది నిమిషాలు అది ఎక్స్క్లూజివ్గా నాకే ఉండాలి ఆ టైం సీఎంది అని ఒక కోరిక ఉండే.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అది అతిశయోక్తా ఓవరా ఏమో తెలియదు కానీ నాకు ఆ సంకల్పం అది కేసీఆర్ గారి దగ్గర ఉండి, అందుకే ఏ పల్లె పిల్లోడు పాట చేసిన తర్వాత నన్ను పిలుస్తారు, నేను అలా ఉంటాను అనుకున్నా.
హ్మ్. హ్మ్.
అది ఎందుకు కారణాల వల్ల కుదరలేదు అది.
హ్మ్.
సో ఆయన చుట్టూ ఉన్న మనుషులు వల్ల ప్రాబ్లం అయిందా, లేకపోతే అతనికే అసలు గుర్తులేదా, ఆ పాట ఆయనకు తెలుసు కానీ ఏమైందో తెలియదు.
హ్మ్.
బట్ కేసీఆర్ గారు కూడా తప్పని నేను అనను, ఆయన ఒక అంత పెద్ద ఉన్నప్పుడు చుట్టూ ఏదో ప్రాబ్లం ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
మధ్యలో ఆ పాట రిలీజ్ అయిన వెంటనే కరోనా ఒకటి వచ్చింది, రెండేళ్ల పాటు అన్ని వ్యవస్థలు బంద్ అయినాయి.
హ్మ్. గ్యాప్ అయిపోయింది. హ్మ్.
సో అది కొంచెం గ్యాప్ వచ్చి ఉంటుంది ఏమో తెలియదు.
హ్మ్.
సో కొందరు నన్ను ఏమనే వాళ్ళంటే ఈ మరీ ఓవర్ యాక్షన్ CharanArjun కాకపోతే ఒక పాట పాట అంతే, ఈయన పాటగాడు అంతే కదా, ముఖ్యమంత్రులు పిలుస్తారా అంటే కామన్గా మనుషులకు ఉండే ముఖ్యమంత్రుల్ని పిలిచేంత ఏం చేశాడు ఈయన, ఎంత సీన్ ఏముంది అంటే ఏముంటుంది, ఏదో పోయి మనంతలో మనం పోయి అలా అలా చుట్టూ పదిసార్లు తిరిగితే తప్ప ఒక అపాయింట్మెంట్ ఇవ్వరు మనకి అని అన్నది.
హ్మ్. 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 అనుకుంటారు. అనుకుంటారు ఖచ్చితంగా. అవును. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
నేను అట్లా ఎందుకు ఉంటుంది, మన తెలంగాణ రాష్ట్రం అనేది తీసుకుంటే ఒక్కొక్క వర్గాలను తీసుకున్నప్పుడు పాటలు, ఈ కవులు, రచయితలు లేదా సంగీతం అనేది తీసుకున్నప్పుడు నేను దాంట్లో ప్రథమ వరుసలో ఉండేవాడినే కదా.
హ్మ్. హ్మ్.
అంటే నేను రెండు రాష్ట్రాలు చెప్పట్లేదు, ఓన్లీ తెలంగాణ వరకు తీసుకున్నప్పుడు నేను కొంచెం ఒక ప్రథమ వరుసలో ఉండే వ్యక్తినే కదా, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు నన్ను గౌరవించుకోవడంలో తప్పే ఉంది అనే నా మీద నాకున్న నమ్మకం కావచ్చు అది.
హ్మ్. ఓకే. హ్మ్. తెలంగాణకు సంబంధించి. హ్మ్. హ్మ్. అవును.
రేవంత్ అన్నతో నేను చాలా క్లోజ్ ఉండేవాడిని. రేవంత్ అన్న ఇంకా నెల రోజుల్లో సీఎం అవుతాడన్నంగా కూడా నేను కలిసి పాట చేసినాము.
హ్మ్.
తర్వాత అన్న కూడా నీకు మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు నాకు ఫ్రెండ్స్, లేదా వీళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్, నువ్వు వెళ్ళి కలువుపో, నువ్వు పెద్ద సినిమాలు చేయాలి, నీ టాలెంట్కి ఏంది అసలు అది ఇదని నన్ను రేవంత్ అన్న ఎప్పుడు అంటుంటాడు.
హ్మ్. హ్మ్.
అన్నా నువ్వు నీ లక్ష్యం నువ్వు నీ దానికోసం ఫైట్ చేయన్నా, నువ్వు అయిన తర్వాత మాదేముందని నేను అనేవాడిని.
ఆ! ఓకే. హ్మ్.
అంటే నాకు తెలుసు సినిమా అన్న ఒక పీసీసీ అధ్యక్షుడు హోదాలో చెప్తే వాళ్ళు ఎలా తీసుకుంటారో నాకు తెలుసు కాబట్టి నా ప్రయత్నం, నా పోరాటం, నా నా వర్క్, నా పాటలు ఇట్ల ద్వారానే నాకు వాళ్ళు వాల్యూ ఇస్తారు తప్ప మనం రికమెండేషన్ చేసుకోవడం ఎందుకనేది నాకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కట్ చేస్తే రేవంత్ అన్న సీఎం అయిపోయారు, హడావుడి ఆరు గ్యారంటీలు ఆ పనిలో ఉన్నట్టున్నారు, నన్ను పిలవలేదు.
హ్మ్.
సో నేను ట్రై చేయలేదు పోవడానికి.
హ్మ్. హ్మ్.
ఒకరోజు సడన్గా ఫోన్ వచ్చింది, అన్న రమ్మన్నారు, చిన్ని నేను లెవెన్ ఓ క్లాక్ ఇంటికి రమ్మన్నారు.
హ్మ్.
అనగానే వెళ్ళిపోయాను నేను. కారు ఇట్లా దింపాను, మా చింటూ ఉంటాడు మావాడు, వాడు అరే వద్దులే ఇద్దరం పోతే బాగు, అంతకుముందు ఇద్దరం కలిసి పోయేది కానీ మనం మనకు భయం ఉంటుంది ఏదో, అంటే అది మనం ఎన్నోసార్లు వందల సార్లు పోయిన ఇల్లే, బట్ అక్కడ హడావుడి అంతా చూసిన తర్వాత ఏమో మళ్ళీ ఇద్దరం పోతే బాగుండేమో, నువ్వు అటు పో కారులో కూర్చోపోరా నేను పోతా అని చెప్పి నేను పోయేది.
హ్మ్. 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 హ్మ్.
నేను ఇట్లా కొంచెం ముందుకు పోగానే ఒక ఆఫీసర్ వచ్చాడు, నువ్వేనా CharanArjun, నువ్వేనా అని.
హ్మ్. హ్మ్.
రా రా అని తీసుకు అక్కడ వాళ్ళు ఇంకొకరు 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 తీసుకెళ్ళి ఆ కింద ఆ అన్న కోసం వెయిట్ చేసే ఉంటుంది కదా ఛాంబర్, అందరూ ఎమ్మెల్యేలు ఎవరెవరో వస్తున్నారు.
ఓహ్! హ్మ్. హ్మ్.
నేను అనుకున్నాను మనం ఇక్కడ కూర్చుంటాము, మన టర్న్ వచ్చినప్పుడు మనం పిలుస్తారు, ఒక ఐదు నిమిషాలు మాట్లాడతాడేమో నాతో అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
టక్కున కిందికి ఫోన్ వచ్చింది, చిన్నిని కింద ఎందుకు కూర్చోబెట్టారు, ఇంట్లో పైకి పంపించండి అన్నారు.
హ్మ్.
అంటే పైన ఎప్పుడు నేను రేవంత్ అన్న కూర్చొని పాటలు కంపోజ్ చేసుకున్న ఒక రూమ్ ఉంటుంది, ఆ రూమ్లోకి వెళ్ళాను.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ రూమ్లోకి వెళ్ళి కూర్చున్నాను, ఒక్కనే కూర్చున్నాను. అన్న లోపల తింటున్నారు మరి ఏమో తెలియదు. నార్మల్గా ఎప్పుడు పోయిన ఇల్లులాగా అందులోకి వెళ్తుంటే నేను మళ్ళీ నాకే మొహమాటం వేసి లాన్ వైపు వెళ్తున్నాను.
హ్మ్.
ఆ టీ ఇచ్చేవాడు ఒకడు ఉంటాడు, ఆడు ఎప్పుడు చూసి ఉంటాడు కదా పదేళ్ళలో నన్ను ఎప్పుడు, ఏ అన్నా గిలా కూర్చోనా నువ్వు గడిపోతావే నేను నేను కొత్త నువ్వా నువ్వు ఇంట్లో నువ్వు పాటలు గీటలు అన్నీ చేసినోడివి రా ఇక్కడ కూర్చో అన్నాడు అని నేను లోపలికి వెళ్ళి కూర్చున్నాను.
ఆ! <chuckles> హ్మ్.
అంటే రేవంత్ అన్న గొప్పతనం చూడండి, వాళ్ళే ఉన్నారు ఇంకా ఆయన సీఎం అయినా కానీ ఆ పదేళ్ళ నుంచి ఆయన ఆయన చుట్టూ ఎవరున్నారో వాళ్ళే ఉన్నారు అక్కడ.
హ్మ్. ఓకే. హ్మ్.
నేను ఇంట్లో ఆ రూమ్లో కూర్చున్నా, నాకేమనిపించలే, ఎప్పుడు వచ్చినట్టే రేవంత్ అన్న ఇంటికి వచ్చినట్టే ఉంది.
హ్మ్.
ఒక్క ఇంకా రే ఇంకా ఫైవ్ మినిట్స్లో రేవంత్ అన్న వస్తాడనగా ఒక వైబ్రేషన్ స్టార్ట్ అయింది నాలో.
అవును. ముఖ్యమంత్రి స్థో ముఖ్యమంత్రి హోదా.
ఏమైంది ఏమైందంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడు ఈ రూమ్లోకి నా కోసమే వస్తాడు.
హ్మ్. హ్మ్.
మీకు అర్థమైందా? ఇక్కడ ఇంకెవరో పది మంది లేరు, వాళ్ళందరిని కలుస్తూ క్రమంలో నన్ను కలవడానికి రావట్లేడు, లేకపోతే నేను ఆయన రూమ్లోకి నేను వెళ్ళట్లేదు.
అవునవును. అవును. హ్మ్. ఓకే.
ఈ ఫైవ్ మినిట్స్లో ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఈ రూమ్లోకి ఇంక నేను తప్ప ఇక్కడ ఎవరు లేరు, నా కోసమే వస్తాడు ఆయన.
అవును.
సో ఒళ్ళు కొంచెం పులకరించింది. అంటే నేను ఏదైతే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రులు స్వయంగా పిలుచుకోవాలని నేను కోరుకున్నానో ఆ సంకల్పం ఏ రేంజ్లో నెరవేరిందో చూడండి.
హ్మ్. అవును.
పిలుచుకోవడం అంటే నేను అందరిలో పాటు చిట్టీలు ఇచ్చి ఇక చిన్ని రమ్మను అని అనలే, సపరేట్గా నాకు టైం వచ్చి కూర్చోగానే ఆయన మొట్టమొదట మీరన్న మాటే అడిగారు, నేను పరిపాలన బాగానే చేస్తున్నానా, ఏమన్నా ఏంటి చిన్ని నీ సలహాలు సూచనలు ఏంటి?
అవును గదా! తనంతట తను స్ హ్మ్. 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 హ్మ్.
అసలు నాకు అర్థం కాలేదు, నాకు అంత స్థాయి ఇచ్చారా అన్న ఏంటి, నేను ఒక రాష్ట్ర ప్రభుత్వం సరే ఆయన ఆయన ఎన్నో స్టడీ చేసి ఎంతో యుద్ధం చేసి ఈ రాష్ట్రం ఆయనకి ఎన్నో ఆలోచనలు అద్భుతమైన ఆశయాలు, ఒక గొప్ప విజనరీ లీడర్ దగ్గర పనిచేసిన వ్యక్తి.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇంకొక ఒక గొప్ప లీడర్తో ఫైట్ చేసి గెలిచిన వ్యక్తి.
హ్మ్.
సో మనల్ని ఆ మాట అనేసరికి మనకు మనకు తెలియని కాన్ఫిడెన్స్. అది రేవంత్ అన్న గొప్పతనం.
ఆ! హ్మ్.
అంటే పక్కన ఉన్న వాళ్ళని అందరిని కూడా మూడు గంటలు కూర్చున్నారు నాతో.
ఓహ్!
మూడు గంటలు అంటే వేరే వాళ్ళు కలవడానికి వచ్చినా కూడా ఏ నువ్వు ఇంట్లో మనిషి నీకెందుకు కూర్చో, వాళ్ళు వాళ్ళు మాట్లాడతారని చెప్పేసి వేరే వేరే విషయాలు మాట్లాడుతున్నా కూడా నేను అక్కడే కూర్చొని కిందికి దిగుతుంటే మొత్తం పిఏ గిఏ అక్కడ ఉన్న వాళ్ళందరూ పట్ట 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 నా దగ్గరకు వచ్చి సీఎంతో ఇంతసేపు కూర్చున్నాడు ఎవడు రాయ్ అని చెప్పి ఇంకా నా నెంబర్లు అడగడం అందరూ, రే సీఎం గారు ఎప్పుడు నేను ఫోన్ చేయమంటారో తెలియదు.
హ్మ్. హుహు. హ్మ్. ఓహ్! హ్మ్.
అంటే నాకు ఎంత ఆనందం వేసిందంటే ఆ రోజు, అంటే అంతకుముందు కూడా ఉండేది బట్ దానికన్నా వంద రెట్లు ఎక్కువ నాకు రేవంత్ అన్న ఆ రోజు అది ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఆ రిసీవింగ్ నాకు అనిపించింది ఏమో చేయాల్సిన అవసరం లేదు ఇంకా మనకు ఎవరు.
హ్మ్. హ్మ్.
సో ఈరోజు మూడు రంగుల జెండా అనే పాట తోటి మనకు అంటే ఒక స్టార్ హీరోతో ఒక సినిమాలో ఇట్టు కొడితే ఒక పాటకి ఎంత పేరు వస్తుందో అంత వంద రెట్లు ఒక ఇచ్చిన ఒక నా స్టార్ హీరో రేవంత్ అన్న అయిపోయారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అలాగే మనల్ని అంత గౌరవించడం, ఒక ముఖ్యమంత్రికి బాగా సన్నిహితుడు అనే పేరే ఈరోజు నాకు చాలామందిలో విలువ తీసుకొచ్చింది.
తప్పకుండా వస్తారు.
అది సో కాబట్టి నాకు ఇదంతా మీకు ఎందుకు చెప్పానంటే
హ్మ్. హ్మ్.
నాకు ఈ రేవంత్ అన్న పరిపాలన ఎలా ఉందని మీరు అడిగినారు కాబట్టి, ఇంత రియాలిటీ ఉన్న వ్యక్తి అంటే నేను అంతకుముందు పాటల్లో ఊహించుకొని రాసి ఉండొచ్చు, ఇలా ఉంటే బాగుంటుందని చెప్పి ఉండొచ్చు, నా థాట్స్ అయి ఉండొచ్చు, కానీ నిజంలో నేనే కళ్ళతో చూసిన.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు కూడా మళ్ళీ అన్నాడు ఆయన, ముఖ్యమంత్రి హోదాలో ఇప్పుడైనా నేను ఏ హీరోకి ఫోన్ చేయాలి, ఏ ప్రొడ్యూసర్కి ఫోన్ చేయాలి, ఏ డైరెక్టర్ ఫోన్ చేయాలి నీ గురించి అన్నాడు సినిమా కోసం.
హ్మ్. ఓహ్! హ్మ్.
అయితే పీసీసీ అప్పుడు అన్నాడు కదా, అప్పుడు పీసీసీ అన్నావు కదా, ఇప్పుడు సీఎంని కదా నేను, ఇప్పుడు ఎవరు చేయాలి చెప్పు అన్నాడు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అన్న కూడా నేను మళ్ళీ ఏం చెప్పానంటే, అన్న వాళ్ళు నా ప్రతిభను బట్టి అవకాశాలను బట్టి వస్తారు, వాళ్ళందరికీ నేను తెలిసి సినిమా ఇండస్ట్రీలో నేను తెలియని వాళ్ళు ఎవరు లేరు, నేను వెళ్తే ఎవరైనా రిసీవ్ చేసుకుంటారు, కానీ ఒక అవకాశం ఇవ్వాలంటే దానికి ఒక లెక్క ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
నాకు వాళ్ళందరూ నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఆ బిల్డప్గా ఉండేలాగా ఒక మంచి స్టూడియో గీడియో అలాంటివి ఏదైనా ఉంటే చూడండి అని చెప్పా.
<chuckles> ఓకే.